అవార్డ్స్ యొక్క ఇనాగ్రేషన్ దగ్గర ఉన్నటువంటి బాధ్యులందరూ కూడా దయచేసి అక్కడ నిలబడవలసిందిగా కోరుతున్నాం. ఈ చిత్తరువు అద్భుతంగా ఉంది. సెయింట్ ఆంథోనీస్ పాఠశాలల డైరెక్టర్ శ్రీ సోల్మన్ రెడ్డి గారికి చిరు సన్మానం జ్ఞాపికను బహుకరించవలసిందిగా కోరుతున్నాం. నేటి ఈ కార్యక్రమానికి కాకుండా ప్రభుత్వ కార్యక్రమాలన్నింటినీ కూడా చేదోడు వాదోడుగా ఉంటూ సహకరిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు. ఉపాధ్యాయ వర్గానికి కూడా సహకరిస్తూ పాఠశాల అభివృద్ధి కోసం కృషి చేస్తున్నటువంటి విద్యార్థులకు అందరికీ కూడా అభినందనలు. తర్వాత సెయింట్ ఆంథోనీస్ హై స్కూల్ విద్యార్థులు సాంస్కృతిక కార్యక్రమంలో పాల్గొన్నారు. వారికి కూడా చిరు జ్ఞాపికను అందించవలసిందిగా కోరుతున్నా. ఒక మూడు పాఠశాలలు ఉన్నాయి మేడం.
అర్థమైతే నాకు. ఆగు మామ. వస్తున్నా. ఇది చూడండి.
ఎందుకు?